వాళ్ళు ఆలోచిస్తారు క్రియేటివ్గా. మనం ఏదైతే యాక్టివిటీ ఇచ్చామో పిల్లలతో కలిసి కూర్చొని వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అవుతారు. ఇలా చేయడం వల్ల వాళ్ళకు కూడా అరే మా పిల్లలతో టైం మన వాళ్ళ పిల్లలతో వాళ్ళు టైం స్పెండ్ చేసినట్లు వాళ్ళకు ఒక సంతోషంగా ఉంటుంది. వచ్చిన పేరెంట్స్ కూడా కూర్చొని వినడమే కాకుండా వాళ్ళు కూడా కృత్యాలు నిమగ్నమైనట్టు ఉంటుందన్నమాట. కాబట్టి ఈ మంత్లో మనము విలేజ్లో మ్యాప్కి సంబంధించి వచ్చిన పార్టిసిపెంట్స్తో ఆ యాక్టివిటీ మనం చేయించుకుంటాం అనమాట. ఓకే, సో ఫోర్ విషయాలు మాట్లాడుకున్నాం. స్వాగతం, పిల్లలతో వారు నేర్చుకున్న విషయాల్ని డెమాన్స్ట్రేషన్ చేయించడము, మూడవది టీచర్ ఆ మంత్ యాక్టివిటీస్ పిల్లలతో డెమాన్స్ట్రేషన్ చేయించడము, ఫోర్త్ ఇంపార్టెంట్ పాయింట్ పేరెంట్స్తో వారితో యాక్టివిటీస్ అన్నవి చేయించడము, ప్రీ స్కూల్ యాక్టివిటీస్ మన సిలబస్లో ఏవైనా ఇంట్రెస్టింగ్గా. ఐదవది యాక్టివిటీస్ చేయించి పంపించడమే కాకుండా మన అంగన్వాడీలో పూర్వ ప్రాథమిక విద్యకు సంబంధించి దాని ప్రాముఖ్యత గురించి వారికి అర్థమయ్యే భాషలో టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ప్రతీ నెల ఒక కాన్సెప్ట్ గురించి వివరించడం. దాని ద్వారా ఏమర్థమవుతుందంటే వారికి ఆటలు ఆడుకోవడం, పాటలు పాడుకోవడము, పిల్లలతో కలిసి అంగన్వాడికి వచ్చి ఈసీసీలో సమయం స్పెండ్ చేయడము, వీటితో పాటు పూర్వ ప్రాథమిక విద్య ప్రాముఖ్యత గురించి ప్రతి నెల ఒక్కొక్క టాపిక్ గురించి ఒక చిన్న క్యాప్సుల్ లాగా వాళ్ళకి నేర్పిస్తూ ఉంటాం అన్నమాట.